నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సుమలత. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్ లోని ముఖ్యాంశాలు. వంశీధర నది పరివాహక ప్రాంతమైన శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం విశ్వనాథపురం గ్రామానికి చెందిన రవికుమార్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసుగా విజయనగరం జిల్లా రాజాం టౌన్ సిఐగా విధులు నిర్వర్తించి ప్రజలకు ఫ్రెండ్లీ పోలీసుగా ఎన్నో సేవలు అందించడమే కాకుండా అవినీతి రహిత అధికారిగా పేరుగాంచిన రవికుమార్కు ప్రముఖ వ్యాపారవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు, బార్ అసోసియేషన్ సభ్యులు, పోలీస్ సిబ్బంది, మీడియా మిత్రులు, పలు సంఘ సభ్యులు, రాజకీయ ప్రముఖులు ఆత్మీయ వీడుకోలు సభను నిర్వహించి వారి కుటుంబ సభ్యులను ఘనంగా సత్కరించారు. అలాగే ఆత్మీయ సభలో నూతనంగా బాధ్యతలు చేపట్టిన డి మోహన్ రావు సిఐ కూడా ఇటువంటి సేవలు అందించి మా రాజాం నియోజకవర్గ ప్రజల మన్ననల్ని పొందాలని పలువురు ఉన్నతాధికారులు, ప్రముఖులు ఆకాంక్షించారు.
తన యొక్క విధి నిర్వహణలో రాజాం ప్రశాంతంగా ఎన్నాళ్ళు ఉందో. తదుపరి
అలాగే తృప్తిని
జనరల్గా పోలీసింగ్ ఎలా ఉంటుందో మీ దసరా ఉత్సవాలకి ఆయనకి అబ్జర్వేషన్ ఉంటుంది. అక్కడ అందరూ నేను డ్యూటీ ఆఫీసర్ని, ఫ్యామిలీతో వచ్చాను, అదేమీ లేదు. సింపుల్గా చెప్పండి సార్ ఏం కావాలండి, మంచి నిద్రలో ఉన్నాను, నాకు ఆ సీసీ ఫుటేజ్ కావాలి, బయట ఒక.
అక్షర సుమైన శ్రీయుతులు శ్రీ కమిటి రవికుమార్ ఇన్స్పెక్టర్. అయ్యా, కొంచెం ప్రశాంతంగా ఉండవలసిందిగా హృదయాంతరంగా మిత్రుల యొక్క హృదయాల్లో సర్వకాల సర్వావస్థలు కూడా రవి కుమారవర్య మీకివే మా వందనములు. మనఃపూర్వక అందుకే మా రాజా ప్రజల తలలో నాలుకవై సహజ సౌశీల్య సౌహార్ద సాత్విక ప్రవృత్తితో.
బొబ్బిలి డిఎస్పీ గారు ప్రస్తుతం రైల్వే డిఎస్పీగా విశాఖపట్నంలో ఉన్నారు. శిష్యుడిని, దంపతులిద్దరిని ఆశీర్వదిస్తున్నారు. అలాగే మిత్రులు శ్రీధర్ గారు చేస్తున్నాము. ఇక ఆయురారోగ్యాలకి భగవంతుని భగవంతుని కోరుకుంటూ ఆయన ఎక్కడున్నా సరే శుభ్రంగా సుభిక్షంగా ఉండాలి. రాజాం యూటీఎఫ్ తరఫున, యూటీఎఫ్ టీచర్స్ అసోసియేషన్ తరఫున మరి మోహన్ రావు గారు కూడా వారి రెస్పాన్స్ ఒక 5 నిమిషాలు మనం కూర్చుంటే రూరల్ సిఐ శ్రీనివాస్ గారు.
101లో శ్రీను GMR college తరఫున. దాంతో ఈ కార్యక్రమం మనం పూర్తి చేసుకున్నట్టు అవుతుంది.
అయ్యా, కొంచెం ప్రశాంతంగా ఉండాల్సిందిగా.
రాజముఖే సర్వదా సర్వత్ర దిగ్విజయ సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ సర్వత్ర దిగ్విజయ సిద్ధిరస్తు. తథాస్తు.
సార్, మీ ఇద్దరు ఎక్కడ పరిచయం ఉంది సార్?